మీరు instagram వాడుతున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. ఎందుకు చెప్తున్నా అనుకుంటున్నారా? సో ఫాలోవర్స్ కోసం సొల్లు కార్చుకుంటా ఫాలో బ్యాక్ కొడతారు కదా, వాళ్ళతో చాటింగ్ చేస్తారు కదా, వాళ్ళతో మాత్రం అన్నోన్ పర్సన్స్తో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. దయచేసి మీ ఫొటోస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఎవరితో షేర్ చేయకండి. ముఖ్యంగా న్యూడ్ ఫొటోస్ మాత్రం అస్సలు షేర్ చేయకండి. ఎందుకంటే అవే మీ బ్లాక్మెయిల్కి కారణమవుతాయి. ఈరోజే తెలంగాణ పోలీసులు చెప్పడం జరిగింది, దయచేసి సోషల్ మీడియాలతో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. సో మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్స్ ఎవరికి షేర్ చేయకండి. ఈ దాంట్లో అమ్మాయిలు ఎంత జాగ్రత్తగా ఉన్నారో అబ్బాయిలు కూడా అంతే జాగ్రత్తగా ఉండండి. దయచేసి మీ పర్సనల్ వీడియోస్ కావచ్చు, పర్సనల్ ఫొటోస్ కావచ్చు, న్యూడ్ ఫొటోస్ కావచ్చు, న్యూడ్ వీడియోస్ కావచ్చు, ఎవరికి షేర్ చేయకండి. ఎందుకంటే చాలా మంది ఇలా చేసుకొని వాళ్ళ భవిష్యత్తుని ఖరాబ్ చేసుకుంటున్నారు, ఆత్మహత్యల వరకు వెళ్తున్నారు. ఎందుకంటే అన్నోన్ పర్సన్లతోటి చాటింగ్ చేసి వాళ్ళు పెట్టే బ్లాక్ మెయిల్ని భరించలేక, ఎవరికి చెప్పుకోలేక ఆత్మహత్యలే శరణ్యం అంటూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. దయచేసి సోషల్ మీడియాతో జాగ్రత్తగా ఉండండి. అమ్మాయిలు ఎంత జాగ్రత్తగా ఉంటారో అబ్బాయిలు కూడా దయచేసి అంతే జాగ్రత్తగా ఉండండి. సోషల్ మీడియాని ఇష్టం వచ్చినట్టు వాడకండి. దయచేసి లిమిట్స్లో ఉండండి. ఎంతవరకు ఉండాలో, ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకే యూజ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను.